Praise the Lord. ప్రభుపేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం మత్తయి సువార్త 7వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడును. ఈ భూమి మీద మనుషుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది కాబట్టి ఎదుటి మనిషిలో చెడును చూస్తారు తప్ప మంచిని చూడరు. ఒక తెల్ల పేపర్లో మధ్యలో నల్ల పెన్నుతో ఒక చిన్న చుక్క పెట్టి ఇందులో మీకేమి కనిపిస్తుందని ఎవరైనా అడిగితే నల్ల చుక్కని టక్కుని చెప్పేస్తారు కదా. మొత్తం తెలుపుని వదిలేసి చిన్న నల్ల చుక్కను ఎలా చూస్తారో అలాగే ఎదుటి మనిషి ఎంత మంచివాడైనా ఎంత నిజాయితీపరుడైనా వారిలో ఒక చిన్న లోపం కనిపిస్తే వారి మంచితనాన్ని నిజాయితీని పక్కన పెట్టేసి ఆ లోపాన్నే ఎత్తి చూపిస్తుంటారు. కోర్టుల్లో తీర్పు తీర్చే జడ్జిలు అన్ని పరిశీలించి సాక్షులను విచారించి తీర్పు చెప్పడానికి చాలా సమయం పడుతుంది. అయితే మనం మాత్రం ఎదుటి వారి గురించి మంచి వ్యక్తి అనో చెడ్డ వ్యక్తి అనో ఒక క్షణంలో తీర్పు తీర్చేస్తాము. మనుషులందరూ పాపం చేసే వాళ్ళైనప్పుడు ఏ అర్హతను బట్టి ఎదుటి మనిషికి తీర్పు తీరుస్తారు? పాపము అనేక రకాలుగా ఉంటుంది. అబద్ధం ఆడడం, దొంగతనం చేయడం, వ్యభిచరించడం, మోసగించడం, పొరుగు అనేది ఆశించడం లాంటి పాపాలు ప్రతి ఒక్కరు చేస్తారు. వ్యభిచారం చేసేవారు నేను దొంగతనం చేయలేదు కదా అని దొంగతనం చేసే వాళ్ళకి తీర్పు తీర్చకూడదు. మోసగించే వాళ్ళు నేను వ్యభిచారం చేయలేదు కదా అని వ్యభిచరించే వాళ్ళకి తీర్పు తీర్చకూడదు. ఎందుకంటే ఎవరికి ఉండే అవకాశాలను బట్టి వాళ్ళకి ఇష్టమైన పాపం చేస్తుంటారు. రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా నీవెవడవైనాను సరే నిరుతుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పును తీర్చుకొనుచున్నావు. ఎలా అనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములు చేయుచున్నావు కదా అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ నువ్వు ఎవడవైనా సరే అని చెప్తుంది వాక్యము. అంటే దైవ సేవకులైనా, విశ్వాసులైనా, అలాగే కాపరులైనా సరే ప్రతి ఒక్కరికి వాక్యం వర్తిస్తుంది. నేను చెప్తున్నా, నాకు కూడా ఈ వాక్యం వర్తిస్తుంది. కాబట్టి తొందరపడి ఏ వ్యక్తి కూడా తీర్పు తీర్చకూడదు. ఒక వ్యక్తి హృదయం దేవునికి దగ్గరగా ఉండి, దేవునికి ఇష్టంగా ఉండి ఆయన వాక్యానుసారంగా జీవిస్తుంటే ఆ వ్యక్తిని నువ్వు తీర్పు తీస్తున్నావంటే నీకు నువ్వే తీర్పు తీర్చుకొనుచున్నావు. కనుక నీకు వచ్చే సమస్యలే దేవుడిచ్చే తీర్పు. ఏ మనిషి ఇంకో మనిషి హృదయంలోకి తొంగి చూడలేడు. ఒక మనిషి మన దృష్టికి చెడ్డవాడుగా కనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో మంచివాడు కావచ్చు. తొందరపడి ఒక మనిషిని చెడ్డవాడనో మంచివాడనో తీర్పు తీర్చే అధికారం మనుషులకు లేదు. ఈ లోక సంబంధమైన తీర్పులు దేవుని దృష్టికి అంగీకారంలో కావు. ఏ మనిషి గురించైనా మనం ఒక అభిప్రాయానికి వచ్చే ముందు మనల్ని మనం పరీక్షించుకోవాలి. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ యేసు దగ్గరికి తీసుకోబడినప్పుడు మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయు అని చెప్పాడు.
ఆమె తీసుకొచ్చిన వారు ఒకరి వెంట ఒకరు వెళ్ళిపోయారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 3వ వచనం 5వ వచనంలో, కంటిలో ఉన్న దూలం నంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుటయేలా? మొదట నీ కంటిలో ఉన్న దూలం తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అని వాక్యం చెప్తుంది. మనలో పెద్ద పెద్ద పాపములు పెట్టుకొని చిన్న పాపం చేసే వారికి మీద బురద చల్లడానికి మనం ఎలాంటి అర్హత ఉండదు. మనుషులలో నీతిమంతులు ఎవరు లేరు కాబట్టి ఎదుటి వారికి తీర్పు తీర్చే అర్హత ఎవరికి ఉండదు. యేసుక్రీస్తు ప్రభువు లాంటి వారే నేను తీర్పు తీర్చడానికి రాలేదని ఆయనే చెప్పడం జరిగింది. కనుక మనము తొందరపడి ఏ వ్యక్తిని కూడా ఇది తప్పు, ఇది అబద్ధం అని చెప్పేసి మనము తొందరపడి తీర్పు తీర్చకూడదు. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము ఈ లోక సంబంధమైన విషయాలను బట్టి ఇతరులకు తీర్పు తీర్చక న్యాయము తీర్చి నీ మీద ఆధారపడినట్లు నీ కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుదాం. ఆ రీతికి మనం సిద్ధపడదాం. ఆ రీతికి మనం దేవునికి ఇష్టంగా ఉందాం. దానికి నువ్వు సిద్ధమా? దేవుడి చిన్ని వాక్యం దీవించును గాక. ఆమేన్.